ఇంటి ముందు మామిడి ఆకులు తోరణంగా కడతారు. ముంగిట తులసి చెట్టుని పెంచుతారు. కొత్త ఇంటిలో పాలు పొంగిస్తారు. ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నవే. కానీ వీటి వెనుక దాగి ఉన్న అసలైన సైన్స్ మీకు తెలుసా? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన పూర్వీకులు చేసిన పనులన్నీ కేవలం భక్తి కోసం అనుకుంటే మనం పొరపాటు పడుతున్నాము అని అర్థం. వారు ప్రకృతిని, ఆరోగ్యాన్ని, సైన్స్ని బాగా అర్థం చేసుకొని వాటిని సాంప్రదాయ రూపంలో మనకి అందించారు. పూజలు, పండుగలు, ఇంటి ఆచారాలు ఇవన్నిటి వెనకాల చాలా సైన్స్ దాగి ఉంది. ఈరోజు మనం ఇలాంటి కొన్ని సాంప్రదాయాలను తెలుసుకుందాం. ఇవన్నీ విన్నాక మన పూర్వీకులు నేర్పింది కేవలం సాంప్రదాయాలు మాత్రమే కాదు, ఇది మన జీవన శాస్త్రం అని మనకు అర్థమవుతుంది. పండగలకి, వేడుకలకి, కొత్త ఇల్లు చేరే సమయానికి ఇంటి ముందు మామిడాకులు తోరణంగా కట్టడం మన ఆచారం. ఇది డెకరేషన్ మాత్రమే కాదు, దీన్ని కేవలం ఆచారంగా మాత్రమే చూస్తే మనం పెద్ద తప్పు చేసినట్టే. మామిడాకుల్లో సహజంగా ఉండే ఫినోల్స్, టెర్పెనాయిడ్స్ అనే కెమికల్స్ హానికరమైన బ్యాక్టీరియా, ఫంగస్లను తగ్గిస్తాయి. వీటి నుంచి వచ్చే వాసన తేనెటీగలు, దోమలు వంటి కీటకాలను దూరంగా ఉంచుతుంది. మన పూర్వీకులు ఈ కెమికల్స్ ప్రభావాన్ని గ్రహించి మామిడాకులను తోరణం రూపంలో మనకు అందించారు. ఆధునిక వైద్యశాస్త్రంలో ఈ కెమికల్స్ యాంటీ ఆక్సిడెంట్ గుణాలతో పాటు స్కిన్ ఇన్ఫెక్షన్స్, ఆస్తమా, శరీరంలో వాపు తగ్గించడంలో కూడా ఉపయోగిస్తున్నారు. అంటే ఈ తోరణం కేవలం అందం మాత్రమే కాదు, ఒక రకంగా న్యాచురల్ శానిటైజర్ లాగా పనిచేస్తుంది. మన ఇంటి ముందు తులసి చెట్టును పెంచడం ఒక సాంప్రదాయం. ఇది కేవలం పూజ కోసం మాత్రమే కాదు. తులసి ఆకుల్లో ఉండే ఎగ్జిలిఫ్టాల్, ఉలిమరిన్, యూజెనాల్ అనే కెమికల్స్ గాలిలో ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లను తగ్గిస్తాయి. అందుకే తులసిని న్యాచురల్ ఎయిర్ ప్యూరిఫైయర్గా పరిగణిస్తారు. ఆధునిక వైద్య శాస్త్రంలో ఈ తులసి సారం ఆస్తమా మరియు ఇతర రెస్పిరేటరీ వ్యాధుల చికిత్సలకు ఉపయోగిస్తున్నారు. అలాగే తులసి ఆకులను నీళ్ళలో కలిపి తాగడం వలన మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఆయుర్వేదంలో ఈ తులసి సారం ఎంతో ముఖ్యమైన, ప్రత్యేకమైన భాగంగా పరిగణించబడుతుంది. మన పూర్వీకులు ఈ చిన్న చెట్టులోని సహజ శక్తిని బాగా గ్రహించి దీన్ని మన ఇంటి హెల్త్ గార్డ్లా మార్చారు. తులసి పూజ సమయంలో మొక్క చుట్టూ ఎక్కువసేపు ఉండడం, లోతైన శ్వాస తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మన శరీరంలో స్ట్రెస్ హార్మోన్స్ తగ్గి మెంటల్ హెల్త్పై మంచి ప్రభావం చూపిస్తుంది. హోమం అంటే చాలామందికి పూజలో భాగం, దేవతలను సంతృప్తిపరిచే ఆచారం అని అనిపిస్తుంది. కానీ దీని వెనుక ఆసక్తికరమైన సైన్స్ దాగి ఉంది. హోమంలో వాడే సామాగ్రి అంటే గుగ్గులు, సాంబ్రాణి, తులసి గింజలు, అరిషిన, నువ్వులు ఇవన్నీ కాలినప్పుడు ఫైటోకెమికల్స్ అనే సహజ వాయువులను విడుదల చేస్తాయి. ఈ వాయువులు గాలిలో ఉన్న హార్మ్ఫుల్ బ్యాక్టీరియా, ఫంగస్ స్పోర్స్లను దూరం చేస్తాయి.
శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం హోమం చేసిన తరువాత పరిసర గాలులలో సూక్ష్మక్రిములు తొంభై నాలుగు శాతం వరకు తగ్గాయని గుర్తించారు. అలాగే ఈ వాసన మన నాడీ వ్యవస్థను ప్రశాంతపరిచి స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అందుకే పూర్వం పెద్ద ఇళ్లలో పండుగల ముందు లేదా కొత్త ఇళ్లల్లో ప్రవేశించే ముందు హోమం చేసేవారు. ఈ ప్రాసెస్ ఒక న్యాచురల్ ఎయిర్ ప్యూరిఫైయర్ లాంటిది. మన పూర్వీకులు దీన్ని ఆధ్యాత్మిక పద్ధతిలో పెట్టి మన ఆరోగ్యాన్ని కాపాడే శాస్త్రీయ పద్ధతిగా మార్చారు. హాస్పిటల్స్లో, ల్యాబ్స్లో ఉండే పరికరాలను steam స్టెరిలైజేషన్ ద్వారా శుభ్రం చేస్తారని మీకు తెలుసా? అంటే అధిక వేడి ఆవిరితో జీవాణువులు, కీటకాలు అన్నీ చనిపోతాయి. ఇది మన ఇళ్లలో ఎప్పటి నుంచో జరుగుతుంది అంటే మీరు నమ్మగలరా? ఆ ప్రాసెసే కొత్త ఇంట్లో పాలు పొంగించడం. పూర్వం కొత్త ఇల్లంటే కొత్త వంటగది, కొత్త పాత్రలు. మొదటిసారి వాడే ముందు వాటిని అధిక వేడిలో ఉంచడం చాలా ముఖ్యం. ఇలా చేస్తే లోపల ఉండే లోహ అవశేషాలు మరియు హానికరమైన బ్యాక్టీరియాలు చనిపోతాయి. పాలు పొంగించే సమయంలో వచ్చే ఆవిరి వల్ల పాత్ర లోపల పూర్తిగా శుభ్రమవుతుంది. ఇది కూడా నేటి స్టీమ్ స్టెరిలైజేషన్ లాంటిదే. అదే సమయంలో పాలు పొంగించేటప్పుడు వచ్చే ప్రత్యేకమైన వాసన కొన్ని చిన్న కీటకాలను కూడా దూరం చేస్తుంది. మన పూర్వీకులు ఈ శాస్త్రీయ విధానాన్ని కేవలం వంటగది శుభ్రత కోసం కాకుండా సంపద స్వాగతం ఆచారంగా మార్చేశారు. అందుకే పాలు పొంగిస్తే మన ఇల్లు ఆనందం మరియు సంపదతో నిలుస్తుందని భావించేవారు. ప్రముఖ వైద్య పరిశోధనలు చెబుతున్నాయి, కొన్ని సహజ పదార్థాల్లో హానికరమైన జర్మ్స్ని కేవలం కొన్ని నిమిషాల్లోనే చంపే శక్తి ఉందని. అందులో ఒకటి మన ఇంటి పరిసరాల్లో సహజంగా దొరుకుతుందని మీకు తెలుసా? అదే ఆవు పేడ, గోమయ మరియు ఆవు మూత్రం, గోమూత్ర. ఆవు పేడలో మీథేన్, అమోనియా, ఫినైల్ వంటి సహజ కెమికల్స్ ఉంటాయి. ఫినాయిల్ ప్రత్యేకంగా మన మార్కెట్లో కొనుగోలు చేసే కొన్ని ఫ్లోర్ క్లీనర్స్లో కూడా ముఖ్యమైన కెమికల్గా వాడుతున్నారు. ఇవి గాలిలో, నేలపై ఉండే హానికరమైన బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లను నాశనం చేస్తాయి. అలాగే ఆవు మూత్రంలో యూరిక్ ఆమ్లం మరియు సూక్ష్మ ఖనిజాలు ఉండి అవి నేలను శుద్ధి చేయడంలో, వాతావరణంలోని హానికరమైన జీవులను తగ్గించడంలో సహాయపడతాయి. మన పూర్వీకులు గృహప్రవేశం, పండగల ముందు ఇంటి ప్రాంగణాల్లో మట్టిని గోమయంతో పూసేవారు. దీంతో నేల చల్లగా ఉండి దుమ్ము లేచేది కాదు. పైగా పూసిన ప్రదేశం న్యాచురల్గా, హైజీనిక్గా అవుతుండేది. గోమూత్రాన్ని పూజలో కలపడం అనగా ఆ ప్రదేశం శుద్ధి కావడమే కాకుండా పాజిటివ్ ఎనర్జీని పెంచుతుందని నమ్మేవారు. ఇలా శాస్త్రాన్ని ఆచారంతో కలిపి మన పూర్వీకులు హైజీన్ మరియు ఆధ్యాత్మికతను రెండింటినీ కాపాడారు. అందుకే ఇంత చిన్న సహజ పదార్థం మన ఇంటి న్యాచురల్ ఫ్లోర్ క్లీనర్గా మారింది. మన ఇంటి ముందు తెల్లటి ముగ్గు వేసే అలవాటు మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఇది కేవలం అందం కోసం లేదా పండగల కోసం మాత్రమే కాదు. పూర్వం ముగ్గు కోసం బియ్యపిండి వాడేవారు. ఇది చీమలు, పిట్టలు, బొద్దింకలు వంటి చిన్న జీవులకు ఆహారంగా మారేది. అలా ఆహారం బయట ఇచ్చేసి అవి ఇంటిలోకి రాకుండా చూసుకునేవారు. అలాగే బియ్యపిండి తడిగా ఉన్నప్పుడు చల్లదనం ఇస్తుంది, దుమ్ము ఎగరడం కూడా తగ్గిస్తుంది.
ప్రతిరోజు ఉదయం ముగ్గు వేయడం వలన ఇంటి ముందు ప్రదేశం శుభ్రంగా ఉంటుంది. ఈ పిండి వలన నేలలో ఉండే సూక్ష్మజీవులు సమతుల్యంగా పెరిగి హెల్దీ ఎకోసిస్టమ్ని మెయింటైన్ చేస్తాయి. ఈ హెల్దీ ఎకోసిస్టమ్ మన మానవ మనుగడకి చాలా అవసరం. ఇప్పటికీ eco friendly pest control అనే ప్రాసెస్లో ఈ కాన్సెప్ట్నే వాడుతున్నారు. అనగా ప్రకృతి సిద్ధమైన మెటీరియల్స్తో కీటకాలను కంట్రోల్ చేయడం. ఈ విధంగా చూస్తే ముగ్గు కేవలం అందం కోసం మాత్రమే కాదు, ఇది ఒక న్యాచురల్ హైజీన్ ప్రాక్టీస్. మన పూర్వీకులు ఇలా సైన్స్ని అలవాటుగా మార్చేశారు. మన పూర్వీకులు మనకు ఇచ్చింది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, అది జీవన విధానం. ఆచారాలు, పండగలు, పూజలు ఇవన్నీ మన ఆరోగ్యం, ప్రకృతి, సమాజం కోసం డిజైన్ చేసిన సిస్టమ్స్. ఇవే మన indian culture గ్రేట్నెస్. ఈ రోజు మనం ఇవి పాటిస్తే రేపటి తరానికి గర్వంగా ఇవ్వగల సంపదగా మారుతుంది. ఒక్కటి గమనించండి, మన పూర్వీకుల జ్ఞానం పాత హిస్టరీ కాదు, అది మన రేపటి ఫ్యూచర్కి ఫౌండేషన్. మరి మీలో ఎంతమందికి ఈ ఆచారాల వెనుక సైన్స్ దాగి ఉంది అని తెలుసు? మీకు తెలిసిన ఇంకో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ట్రెడిషన్ ఉంటే కామెంట్లో చెప్పండి. మనందరం కలిసి మన ఇండియన్ కల్చర్లోని ఈ హిడెన్ సైన్స్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్తోనే ఇలాంటి మరిన్ని విషయాలు తీసుకొని రావచ్చు. ఇంకో ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.